Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి burelu. burelu చేసుకోవాలి అంటే శనగపప్పు burelu తింటూ ఉంటాం, పల్లి burelu చేస్తూ ఉంటాం కదా. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్తో కప్పు పోహాతో burelu చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. burelu చేసుకోవాలి అంటే పప్పు నానబెట్టి, బియ్యం నానబెట్టి, కడిగి, రుబ్బి, గ్రైండర్ క్లీన్ చేస్తూ ఉంటాం. ప్రాసెస్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. అంతేకాకుండా కొత్తగా వంట నేర్చుకునే పిల్లలకు burelu చేయటం అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అలాంటి వారి కోసం నేను చూపించిన ప్రాసెస్తో ఒక్కసారి burelu చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఎన్నిసార్లు అయినా కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్తో చూపిస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు నిండా అటుకులు తీసుకోండి. అలాగే ఒక కప్పు అటుకులకి అరకప్పు పెసరపప్పు తీసుకోండి, ఒక కప్పు బెల్లం తురుము తీసుకోండి. ఇవి మూడు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు అటుకుల్ని శుభ్రంగా కడుగుదాం. అటుకుల్లో డస్ట్ అనేది ఉంటుంది. వీటిని ఒక జల్లెడలో జల్లెడలో వేసుకుని బాగా జల్లించినట్లయితే డస్ట్ అనేది ఏమైనా ఉంటే కిందకు వచ్చేస్తుంది. అంతవరకు జల్లించిన తర్వాత వాటర్ పోసుకుని బాగా వాష్ చేయండి. మనం శనగపప్పు burelu తింటూ ఉంటాం కదా, ఒకసారి నేను చూపించిన ప్రాసెస్తో అటుకులతో burelu చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి. ఇప్పుడు అటుకుల్ని బాగా కడగండి. రెండు మూడు సార్లు అయినా బాగా వాష్ చేసినట్లయితే కొంచెం నల్లగా ఉన్న వాటర్ అన్నీ కూడా వచ్చేసి అటుకులు అనేవి ఫ్రెష్గా తయారవుతాయి. ఈ విధంగా కడిగి తీసుకోండి. కడిగి వాటర్ అన్నీ కూడా తీసేసిన తర్వాత కొంచెంగా అరచేతిలో వాటర్ని కొంచెం కొంచెంగా చల్లుకుంటూ నానబెట్టండి. కొంచెం సేపు మూత పెట్టి నానబెట్టినట్లయితే అటుకులు అనేవి కొంచెం నాని మెత్తగా వస్తాయి. ఈ లోపుగా మనం పెసరపప్పును కూడా ఒక బౌల్లోకి వేసుకుని వాటర్ పోసి బాగా కడుగుదాం. ఈ వాటర్ అన్నీ కూడా తీసేసి ఈ పెసరపప్పును తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఫ్లేమ్ మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లో పెసరపప్పుని బాగా ఫ్రై చేయండి. తేమ అనేది అంతా పోయి పెసరపప్పు బాగా డ్రై రోస్ట్ అయినట్లయితే మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. ఇలా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. అంతవరకు కూడా బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పెసరపప్పు అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని అరకప్పు పెసరపప్పుకి ముప్పావు కప్పు వరకు వాటర్ పోసి గిన్నెను కుక్కర్లో పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం బెల్లాన్ని కరిగిద్దాం. వేరొక కళాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి మనం కొలిచి పక్కన పెట్టుకున్న ముప్పావు కప్పు బెల్లం తురుము, అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్లు పంచదార కూడా వేసుకోండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వారికి కొంచెం ఎక్కువగా అయినా బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. నేను ముప్పావు కప్పు వరకు వేశాను. అరకప్పు వాటర్ పోసి బెల్లాన్ని బాగా కరిగించండి. బెల్లం బెల్లంలో గడ్డలు అనేవి కరిగితే సరిపోతాయి, ఎలాంటి పాకము రావాల్సిన పని లేదండి. ఈ విధంగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకుని కరిగిన బెల్లం వాటర్ని బాగా వడకట్టండి. బెల్లంలో కొంచెం పుల్లలు నార లాంటివి ఉంటూ ఉంటాయి, అవన్నీ కూడా స్ట్రైనర్లోకి వచ్చేస్తే ఈ విధంగా వడకట్టి ఈ సిరప్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి ముక్కలైనా కూడా ఇదే విధంగా నేతిలో బాగా ఫ్రై చేసినట్లయితే, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసినట్లయితే కొబ్బరి ముక్కలు అనేవి మంచి సువాసన వస్తాయి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే ప్యాన్లో కొన్ని జీడిపప్పు పలుకుల్ని, కొన్ని బాదం పప్పుల పలుకుల్ని వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత కిస్మిస్ని కూడా, ఎండు ద్రాక్షని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ట్రై చే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పుని ఇలా పప్పు గుత్తితో లైట్గా మ్యాష్ చేసుకోండి. మరీ ముద్దపప్పులాగా కాకుండా కొంచెం పలుకులుగానే ఉండేలా మ్యాష్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. ఇప్పుడు మెదుపుకున్న పెసరపప్పుని కళాయిలో వేసేసుకుని, అలాగే వడకట్టుకుని పెట్టుకున్న బెల్లం సిరప్ను కూడా కళాయిలో వేసేసుకుని మనం శుభ్రంగా వాటర్తో కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టిన అటుకుల్ని కూడా కళాయిలో వేసేసుకుందాం. ఇవి మూడు కూడా బాగా కలిసేంత వరకు గరిటెతో కలపండి. పెసరపప్పు, అలాగే బెల్లం సిరప్పు, అలాగే అటుకులు కూడా మొత్తం అన్నీ బాగా కలిసిపోయి బాగా ఉడుకుతూ పాకం అనేది చిక్కబడి ముద్దలాగా స్వీట్ అనేది దగ్గరగా ఉడకాలి. అంతవరకు కూడా ఉడికిద్దాం. గరిటెతో కలుపుకుంటూ ఎప్పటికప్పుడు ఇలా కలుపుకుంటూ ఉడికించండి. అడుగున అంటుకుపోకుండా కలుపుతూ ఉడికించండి. ఇలా ఉడుకుతున్నప్పుడు దీనిలోకి దంచి పెట్టుకున్న యాలకుల పొడి, అలాగే కొంచెంగా పచ్చకర్పూరం యాడ్ చేయండి. స్వీట్స్కి ఈ పచ్చకర్పూరం అనేది వేస్తే మరింత టేస్ట్ టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుంది. యాలకుల పొడి, పచ్చకర్పూరం అంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలపండి. పచ్చకర్పూరం అనేది బాగా తగ్గించి వేసుకోండి, చిటికెడు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. అలాగే నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు అన్నీ కూడా వేసేసుకుందాం.
ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్వీట్ని బాగా ఉడికిస్తూ వాటర్ అనేవి ఏమీ లేకుండా స్వీట్ అనేది ముద్దలాగా గట్టిగా ఉడకాలి, దగ్గరగా ఉడకాలి, అంతవరకు కూడా ఉడికించండి. ఇది ఎండు కొబ్బరి తురుమండి, రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అలాగే కూడా ఉడికించుకోవచ్చు. ఎండు కొబ్బరి వేస్తే మనం పూర్ణాన్ని తింటున్నప్పుడు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. స్వీట్స్కి సాల్ట్ అనేది యాడ్ అయితే టేస్ట్ మరింత పెరుగుతుంది. కొంచెంగా సాల్ట్ కూడా వేసుకుని ఇలా ముద్దలాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టి చల్లారనిద్దాం. ఈ లోపుగా మనం లోపలి పూర్ణానికి అటుకులు స్వీట్ని రెడీ చేసాం కదా. ఇప్పుడు పై పూర్ణానికి రవ్వని ఉడికిద్దాం. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండా ఉప్మా రవ్వ వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదా, ఆ కప్పు రవ్వని కూడా కళాయిలో వేసుకుని ఒక కప్పు చిక్కటి పాలు, ఒక కప్పు నీళ్లు పోసుకోండి. ఈ పాలు నీళ్ళల్లో రవ్వ అనేది బాగా కలిసేంత వరకు గరిటెతో కలపండి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్లు పంచదార కూడా యాడ్ చేయండి. అలాగే రెండు టే టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసి ఈ రవ్వ పాలు వాటర్లో నెయ్యి పంచదార అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకుని స్టవ్ ఆన్ చేసి కళాయిని స్టవ్ మీద పెట్టి ఉడికించండి. ముందుగానే మనం రవ్వని పాలల్లో కలిపి బాగా కలిపిన తర్వాత మాత్రమే కళాయిని స్టవ్ మీద పెట్టి ఉడికించాలండి. ఈ ఉప్మా రవ్వ అనేది పాలని వాటర్ని బాగా పీల్చుకుని బాగా ఉడికి ఇలా ముద్దలాగా సాఫ్ట్గా దగ్గరగా రావాలి. అంతవరకు కూడా ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించినట్లయితే రవ్వ ముద్ద అనేది చక్కగా ఉడికిపోతుంది. మనం చేత్తో ఇలా కొంచెంగా రవ్వ ముద్దని తీసుకుని చూసినట్లయితే ఇది ఉండలాగా కరెక్ట్గా రావాలి, ఈ విధంగా గట్టిగా రావాలి. ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు మూత పెట్టుకుని దీనిని పక్కన పెట్టి రెండు నిమిషాలు చల్లారనిద్దాం. ముందుగా మనం అటుకులతో స్వీట్ చేసుకున్నాం కదా, అది బాగా చల్లారింది. దీనిని మనకి కావలసిన సైజులో లోపల పూర్ణానికి బాల్స్ అనేవి చేసుకుందాం. ఈ విధంగా స్వీట్ అనేది కరెక్ట్గా ఉడికినట్లయితే మనం పూర్ణం చేసుకోవటానికి కరెక్ట్గా ఉండలాగా ఫామ్ అవుతుందండి. ఈ విధంగా రావాలి. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. లోపల పూర్ణం అనేది రెడీ అయ్యింది కదా. ఇప్పుడు పై పూర్ణానికి పిండి అనేది కూడా బాగా చల్లారింది. దీనిని ఒకసారి చేత్తో బాగా మెత్తగా ఇలా ప్రెస్ చేస్తూ మ్యాష్ చేయండి. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి యాడ్ చేసుకోండి. ఈ మైదా పిండి అంతా కూడా రవ్వలో బాగా కలిసేంత వరకు చేత్తో బాగా కలిపి ఈ రవ్వ ముద్దని చపాతీ పిండిలాగా గట్టిగా ముద్దలాగా చేసుకోండి.
బాగా చల్లారిన తర్వాత చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే రవ్వ అనేది చపాతీ ముద్దలాగా కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా కలపండి. మైదాపిండి మొత్తం కూడా రవ్వలో బాగా పూర్తిగా కలిసిపోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత పై పూర్ణానికి కొంచెం కొంచెంగా రవ్వ ముద్దను తీసుకుంటూ నేను చూపించిన విధంగా ముందు ఒక బాల్ లాగా చేసుకుని తర్వాత ఇలా పలుచగా ఒత్తుకోండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న అటుకుల స్వీట్ని లోపల పూర్ణాన్ని లోపల ఇలా పెట్టుకుని పై పూర్ణంతో బాగా పూర్తిగా కవర్ చేద్దాం. ఎక్కడా కూడా లోపల అటుకుల స్వీట్ అనేది బయటికి కనిపించకుండా ఇలా రౌండ్గా చేసుకోండి. పిండిని బాగా మెత్తగా రవ్వ ముద్దని గట్టిగా కలిపినట్లయితే మనం పై పూర్ణం చేస్తున్నప్పుడు పైన క్రాక్స్ అనేవి ఏమీ రాకుండా ఇలా పూర్తిగా బాల్ కరెక్ట్గా ఫామ్ అవుతుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా చేసి పెట్టుకోండి. లోపల పూర్ణం అనేది ఎక్కడా కూడా కనిపించకూడదు. గ్యాప్స్ అనేవి ఎక్కడా కూడా రాకుండా, క్రాక్స్ రాకుండా, చుట్టూ కూడా పగిలిపోయినట్లు లేకుండా కరెక్ట్గా చుట్టండి. అలా చుట్టినట్లయితే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే లోపల పూర్ణం అంతా కూడా ఆయిల్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో కాగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాలని ఆయిల్కి పట్టినన్ని వేసుకుని గరిటెతో కలుపుకుంటూ రెండు వైపులా కూడా కరెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇలా ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకుని కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి బూరెలను సర్వ్ చేసుకోవటమే. పండుగల సందర్భంలో మనం ఎక్కువగా ఇలా బూరెలను చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు టైం అనేది సరిపోదు. అలాంటప్పుడు ఇలా బూరెలను ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించవచ్చండి. అలాగే అంతేకాకుండా కొత్తగా వంట నేర్చుకునే పిల్లలకి కూడా ఈ ప్రాసెస్ అనేది చాలా చాలా ఈజీ అవుతుంది. టేస్ట్ కూడా మరింత నచ్చుతాయి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.